గర్వం వల్ల నమ్మరు. ఒక గర్వాన్ని చూసిన వాడు ఎలా మాట్లాడతాడో, సిలువను నమ్మమంటే వాడు అలా ఆలోచిస్తాడు. గర్వాన్ని ఎప్పుడన్నా మీరు చర్చకొచ్చినప్పుడు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు దయచేసి మనం అందరం మోకరిద్దామంటే ఆడు మోకాళ్ళు లేడు. మీరు చూడండి, వాడికి లోపల ఒకటి తిరుగుతుంటుంది, గర్వం గర్వం. నేను ఎందుకు మోకాళ్ళు వేయాలంటే క్షమాపణ కొరకు మోకాళ్ళు వేయంటే వాడు లోపల ఆడి దగ్గర ఉన్న క్వశ్చన్ ఏంటి చెప్పిన, నేను ఏం చేశానని క్షమాపణ అడగడానికి మోకాళ్ళు వేయాలి అంటాడు వాడు. గర్వాంధులు లోకంలో ఉన్నారు. గర్వాంధుల దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు నీ కొరకు బలైపోయాడు, క్షమాపణ అడగంటే వాడు ఏమంటాడు, నేను ఎందుకు అడగాలి అంటాడు వాడు. ఎవడ లాజిక్ వాడుకుందండి, ఎవడ డెఫినేషన్ వాడుకుందండి, ఎవడి కేటగిరీ వాడుకుందండి, ఎవడి జ్ఞానం వాడుకుంది, ఎవడ తత్వజ్ఞానం వాడుకుంది, ఎవడ సైన్స్ వాడుకుంది, ఎవడి ఏతుబద్ధమైన ప్రశ్న వాడుకుంది, ఎవడి సెక్టార్లో వాడు అలా మాట్లాడుతుంటే ఇంతమంది మధ్యకు పోయి మనం సిలువను గూర్చిన వార్త చెబుతుంటే వాళ్ళందరికీ ఎలా ఉంటుంది చెప్పండి. సిలువను గూర్చిన వార్త నమ్మిన మనకి శక్తి, వాళ్ళకి చెప్పండి వెర్రితనం, వెర్రితనం. లోకం ఇంకా దేంతో నిండిపోయిందో తెలుసా? పాపాన్ని ఎక్కువ ఇష్టపడుతుంది లోకం. దేన్ని ఇష్టపడుతుందండి? పాపాన్ని ఎక్కువ ఇష్టపడుతుంది. పాపం అంటే చాలా ఇష్టం దీనికి. సిలువ దగ్గరకు వస్తే ఏం జరుగుతుంది చెప్పండి? పాపాన్ని వదిలేయాలి, పాపాన్ని చేయకూడదు. చర్చిలో ఎలా ఉన్నావో ఇంటి దగ్గర అలా ఉండాలి, ఇంటి దగ్గర ఎలా ఉన్నావో చర్చి దగ్గర అలా ఉండాలి. ఎప్పటికీ నీ లైఫ్ ఒకే స్టాండింగ్లో ఉండాలి. పాపం చూడకూడదు, పాపం వినకూడదు, పాపం మాట్లాడకూడదు, పాపం దగ్గర కూర్చోవద్దు, నిలబడొద్దు. దివారాత్రులు ఈ ధర్మశాస్త్రం చదివని ఈ బైబిల్ నిన్ను గైడ్ చేస్తున్నప్పుడు నీకు పాపము బాగా ఇష్టం, నీకు రీల్స్ చూడడం ఇష్టం, చెత్త మాట్లాడుకోవడం ఇష్టం, కహానీలు చెత్త చెదారం సోదు మాట్లాడుకోవడం ఇష్టం, మెసేజ్ చాటింగ్ ఇష్టం, నీకు ఈ చెత్త అంతా ఇష్టం, అలా సెలబ్రిటీలా బయట తిరగడం ఇష్టం, రెస్టారెంట్లకు పోవడం ఇష్టం, రకరకాల ఇష్టాలన్నీ నీకున్నాయి. ఇవన్నీ వద్దని బైబిల్ చెప్పినప్పుడు నీకు సిలువను గూర్చిన వార్త ఎలా ఉంటుంది చెప్పు. కష్టం సార్, ఇది ఏ అలా చెప్తారు అదంతా. మరీ రెస్టారెంట్కి వెళ్ళొద్దంటారు ఏంటండి? తప్పేటండి అలా వెళ్తుంటే? నేను వెళ్ళొద్దని అంటలేదు, వెళ్ళండి, కానీ వెళుతూనే ఉండకండి. అది నా పాయింట్. మాట్లాడితే రెస్టారెంట్ పోతారండి, మాట్లాడితే రెస్టారెంట్ పోతారు, ఇంక ఇంక ఇంట్లో వండుకోరా అని అడుగుతున్నాను నేను. టైం వేస్ట్ చేస్తారు, మనీ వేస్ట్ చేస్తారు, నాలెడ్జ్ వేస్ట్ చేస్తారు, అన్నీ వేస్ట్ చేస్తారు. అలా టైంలో వీళ్ళకి ఎంజాయ్లు కావాలి. సాయంత్రం అయితే ఈ ట్రెండ్ ఎలా ఉంటుందో తెలుసా? సాయంత్రం అయితే ఒక వెహికల్ కొనుక్కోవాలి. ఆ వెహికల్ కొనుక్కున్న సరిగ్గా ఐదున్నర ఆరు గంటలకల్లా స్నానం చేస్తారు భార్య భర్త. స్నానం చేసిన పిల్లగాడికి కూడా స్నానం చేసి రంగు బట్టలు వేసేస్తారు. వేసిన తర్వాత వెంటనే ఆ మంచి చెప్పులు, మ్యాచింగ్ చెప్పులు, మ్యాచింగ్ వాచ్, మ్యాచింగ్ అంతా వేసుకుంటారు, కారు ఎక్కుతారు. అలాగ హైవే నుంచి వచ్చి అలా లాలా చెరువు నుంచి అలాగా అదేదో ఇంకో చెరువు ఉంది, ఏంటది కంబాల చెరువు. ఆ కంబాల చెరువు నుంచి ఆ చెరువు, ఈ చెరువు, ఈ చెరువు, ఈ చెరువులన్నీ అలా తిరిగిన తర్వాత సాయంత్రానికి నాలుగు పిక్కులు తీసుకుని స్టేటస్లో పెట్టుకుని ఈరోజు ఫ్రైడే హ్యాపీ డే అని పెడతారు స్టేటస్. అదో లైఫ్.
అలా తిరక్కు చెరువుల చుట్టూ వాక్యం చదువుకుంటే వాళ్ళకి ఎలా ఉంటుందంటే చెరువే బాగుంటుంది వాళ్ళకి. నీకు సిలువ ఎలా చెబుతుంది, ఇదిగో వ్యర్థము చేయకు, బైబిల్ ఎలా సెలవిచ్చింది, నన్ను ఎవడైనా వెంబడించాలి అంటే ప్రతిదినం సిలువెత్తుకుని నన్ను వెంబడించాలంటే నువ్వు సిలువెత్తుకుంటావా చెరువుల చుట్టూ తిరుగుతావా చెప్పు. నీకు సిలువెత్తుకోవడం, తనను తాను ఉపేక్షించుకోవాలి, ప్రతిదినం సిలువెత్తుకోవాలి. ఇలా ఉండాలని బైబిల్ నిన్ను గైడ్ చేస్తున్నప్పుడు నీకు సిలువ ఎందుకు నచ్చుతుంది? నీకు సువార్త ఎందుకు నచ్చుతుంది? నీకు చర్చ్ అట్మాస్ఫియర్ ఎందుకు నచ్చుతుంది? నీకు నచ్చదు, ఎందుకంటే నీకు పాపమే నచ్చుతుంది. నీకు లోకంలో పడి తినే తిల్లే నచ్చుతాయి, అక్కడ సరదాగా తిరగడమే నచ్చుతుంది, ఇదే నచ్చుతుంది నీకు, టైం పాస్లు నచ్చుతాయి. నీకు సిలువను గూర్చిన వార్త గంటల గంటలు మాట్లాడుతుంటే ఈ వాక్యం నా మనసును తాగుతుంది, ఇంకా ఒక గంట చెప్తే బాగుందని నీ మనసు ఎందుకు కోరుకుంటుంది? మా అమాయకత్వం కాకపోతే ఎందుకు కోరుకుంటుంది? నీకు అవే నచ్చుతాయి. నీకు చర్చిలో ఉండడం నచ్చదు, నీకు వాక్యం వినడం నచ్చదు, నీకు సిలువను గూర్చిన వార్త నచ్చదుగాక నచ్చదు. ఎందుకు ఈ సిలువను గూర్చిన వార్త ఈ లోకానికి వెర్రితనంగా ఉందంటే చెబుతున్నాడు, తమను తాము చంపుకోవాలంటే వాళ్ళ ఇష్టాలు చంపుకోవాలి. ప్రతిరోజు ఏమెత్తుకోవాలి చెప్పండి? సిలువెత్తుకోవాలి. సిలువెత్తుకోవడం అంటే ప్రతిరోజు సిలువలో చచ్చిపోవాలి. నీ హాబీస్ చచ్చిపోవాలి. నా హాబీస్ సింగే సాంగ్, డ్యాన్సింగ్ అనకూడదు, ఇంకా అయిపోయింది ఇంకా అదంతా. సింగే సాంగ్ లేదు, డ్యాన్సింగ్ లేదు, ఇంకా వాచింగ్ టీవీ, వాచింగ్ మూవీస్ లేవు. ఇంకా వాక్యం వింటామండి, ఒక పాట నేర్చుకుంటామండి, మనసారా దేవుని కోసం పాడుకుంటామండి, భార్య పిల్లలతో మేము కలిసి జీవిస్తామండి. ఇదే ఇదే దేవుడు కోరుకునేది, గుర్తుపెట్టుకోండి. ముగించేస్తున్నాను. మరో మాట ఉంది చూడండి. మొదటి యోహాను పత్రిక, యోహాను సువార్త, యోహాను సువార్త ఇది మనకి కీలకమైన వచనం అండి. యోహాను సువార్త మూడో అధ్యాయం, యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారవ వచనం చూడండి. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను, కాగా కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఇది ఎలా ఉంటుంది చెప్పండి సొసైటీకి? దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించినాను కానీ వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి? ఇంకా పాకలోనే ఉన్నామండి, పాకలోనే ఉన్నాం, ఇంకా పాక ప్రేమించాలంటే బిల్డింగ్ ఇవ్వలేదేటండి, పాకలోనే ఉన్నాం అంటాము. బిల్డింగ్ల కోసం ప్రేమిస్తారు, గర్భఫలాల కొరకు ప్రేమిస్తారు. దేవుడు లోకముని ఎంతో ప్రేమించినా కానీ ఎంతో గ్రీకులో కానీ ఇబ్రూలో కానీ ఆ పదానికి, ఆ ప్రేమకి తూకం వేసే పదం లేదండి. అసలు భాషలో ఆ పదానికి ఇక ఆ యొక్క ప్రేమకి ఒక అర్థం ఇచ్చే ఒక పదం లేదు. ఎంతో అంది బైబిల్, ఎంతో, ఎంత, ఇంత, ఇంత, ఇంత చెప్పలేము, ఎంతో, ఎంతో, ఎంత అని అడిగితే ఒక దిక్కున ఆగింది. ఎంతంటే తన కుమారుని ఇచ్చేటంత అంతే.
లోకం ఎంత ప్రే లోకాన్ని దేవుడు ఎంత ప్రేమించాడో తన కొడుకునిచ్చేసాడు, తన జ్యేష్ఠ కుమారుని బలిగా ఇచ్చేసినంతగా ప్రేమించాడంటే ఈ ఎర్రోళ్ళు ఏమంటారు తెలుసా? ఎవరు అడిగాడండి ఇమ్మని అంటారు. ఎవరు అడిగారండి ఆయన బలిగా ఇమ్మని? ఎవరికి కావాలండి? ఆయన ప్రేమించాడని కొడుకుని చంపేయడం ఏంటండి? ఎర్రితనం కాకపోతే. ఇది సువార్త అంట, మేము నమ్మాలట, దీని కొరకు మేము బాప్టిజం తీసుకోవాలట, మానకుండా వారం వారం చర్చికి రావాలి. ఏంటండి ఎర్రి మాటలన్నీ, లాజిక్ ఉందండి అంటారు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి నిన్ను నిన్ను నన్ను ప్రేమించి మన కొరకు తన కుమారుడిని బలి వేశాడంటే నవ్వుతున్నారండి. దేవుడు మీ కొరకు చనిపోయాడంటే నవ్వుతున్నారండి. నీకు ప్రమాదం పొంచింది అక్కడికి పోవంటే, అంటే యేసుప్రభు నమ్ముకోపోతే మేము నరకానికి పోతామని లాజిక్లు మాట్లాడి అటకారం చేస్తున్నారండి. లోకం ఎర్రి బాగులది, ఎర్రి బాగుల ప్రపంచం. లోకం ఎప్పుడు నిందిస్తుంది. మొదటి మొదటి పేతురు పత్రిక మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం చూడండి. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం. చనిపోయి నీతి విషయమే జీవించినట్లు తాను ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకున్న బైబిల్ అక్షరాల అడుగడుగున చెబుతున్నది, సిలువను గూర్చి చెబుతున్నది, ఆయన మన కొరకు చనిపోయాడు. అదే సిలువను గూర్చిన వార్త. సిలువను గూర్చిన వార్తలో ఇంకా ఏముందంటే బైబిల్ చెప్తుంది, సిలువను గూర్చిన వార్త చాలా విషయాలు బైబిల్ ఎలిబరేట్గా మాట్లాడింది. సిలువ ఉంటేనే మనిషికి రక్షణ, సిలువ ఉంటేనే సాతాను అంధకార సంబంధమైన క్రియలకు ఇక చెల్లుబాటు. సిలువ ఉంటేనే మనిషికి రక్షణ, నశించిపోకుండా రక్షింపబడడానికే సువార్త ప్రకటన జరగాలి. ఈ భాష, ఈ పదాలు, ఈ కూర్పు, ఈ సారము, ఇది సువార్తగా మలిసి ఎదుటోడు చెప్తుంటాడు. ఏమంటా చెప్తున్నా, రక్షణ అంటే ఏంటి అంటాడు, సాతానేంటి, క్రియలేంటి, బాప్టిజం అంటున్నావేంటి, ఇవన్నీ వాళ్ళకి ఎలా ఉంటాయండి? వాళ్ళ మైండ్లు, వాళ్ళ మైండ్ సెట్లు వేరు. ఇప్పుడు సడన్గా మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ చెప్తుంటే వాళ్ళకి ఎలా ఉంటుందంటే, మాకు లాజిక్ లేదు, మేము నమ్మం అంటారు. పోండిరా, మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్తారు. జనాలు ఎందుకు నమ్మట్లేదు ఈ కేటగిరీస్ అని మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఒకటి, దేవుడు మనుషుల చేతుల్లో చచ్చిపోవడం ఏంటి, అందుకు నమ్మట్లేదు. రెండు, లెక్కల్లో నీళ్ళలో వచ్చి చెప్పడం ఏంటి, అందుకు నమ్మట్లేదు. మూడు, వాళ్ళ జ్ఞానమును ఎదుగుచున్నారు, వాళ్ళ జ్ఞానమును బట్టి సిలువను చూస్తున్నారు, అందుకు నమ్మట్లేదు. వండర్స్ జరగట్లేదు అని అడుగుతున్నారు. ఇంకా మరొకటి అడుగుతారు, మేము నమ్మాలి అంటే ఏదో ఒకటి చేయి దేవుడా, ఏదో ఒకటి చేస్తే మేము నమ్ముతామంటే దేవుడు అన్నాడు, చేశాను అన్నాడు. ఏం చేసా ప్రభు అంటే, నా కుమారుణ్ణి సిలువ వేశాను. అది కాదు, ఇంకా ఇంకా ఏమైనా దేవుడు అంటాడు, ఇంతకన్నా గొప్పది ఏమి లేదు, అన్నిటికన్నా గొప్పది అల్టిమేట్ ఏదన్నా ఉంది అంటే నా కుమారుడు మీ కొరకు చనిపోవడమే. కానీ జనాలు ఏమంటున్నారు తెలుసా, ఇది కాదు, ఇంకా ఇంకా ఏముంది అంటున్నారు. ఇంకేముండాలి, సిలువకు మించి యూనివర్స్లో ఇంకేమీ లేదు.
మనకు అర్థమవుద్ది ఆ శక్తి ఏంటో, మనకు అర్థమవుద్ది సిలువలో దేవుని జ్ఞానం ఏంటో, మనకు అర్థమవుద్ది దేవుడు మనల్ని ఎలా కాపాడాడో. ఇదంతా బయట వాళ్ళకి చెబితే అర్థం. మీకు అర్థమైంది కనుకే వారం వారం వస్తున్నారు, అర్థం అవ్వలేదు కనుక ఆదివారం సాయంత్రం అర్థం కాని వాళ్ళందరూ పార్కుల చుట్టూ రోడ్ల మీద తిరుగుతున్నారు. మీరు వెళ్ళి చూడండి కావాలంటే. మీకు అర్థమైంది కనుక వచ్చి కూర్చొని ఆరాధించుకుంటున్నారు. మీరు ఉదయం మీ చర్చిలకు వెళ్ళి ఉంటారు, ఈరోజు సాయంత్రం ఇక్కడికి వచ్చారు. ఎందుకు? మీకు సిలువను వచ్చిన వార్త మీ బుర్రలకు ఎక్కింది కనుక గుర్తుపెట్టుకోండి. మరొక విషయాన్ని బట్టి నమ్మరు.